తనదే బాధ్యత అంటాడు, తన పాయింట్ మీదనే వెళ్ళాలంటాడు.
హ్మ్.
అందులో అది నియంతృత్వం అని చెప్పి విమర్శించే వాళ్ళు ఉంటారు, లేకపోతే అది ఒంటెత్తుపోకడంటారు, సర్వేలు ఏంటి అంటారు. ఇవన్నిటిని కూడా తనేం లెక్క చేయడు.
హ్మ్.
తన యాంగిల్ ఏంటన్నటువంటిది డిసైడ్. తను ఒక నియోజకవర్గానికి సంబంధించి ఒక మనిషిని అనుకున్నాడు, లేదా ఒక కులాన్ని అనుకున్నాడు, ఆ కులానికి సంబంధించి సో అండ్ సో మనిషిని అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఫైనల్. ఇక ఇతను వేగంగా డెసిషన్ తీసుకుంటాడు.
హ్మ్. కానీ ఒకటి టీడీపీకైనా వైసీపీకైనా ఇప్పుడు 4 నెలల టైం ఉందంటే రెండు పార్టీలు 4 నెలల టైం ఉంటుంది. టీడీపీకి ఒక నెల ఎక్స్ట్రా ఉండదు. అభ్యర్థుల ఎంపిక కసరత్తు అనేది వైసీపీ ఆల్రెడీ చేసేసుకుంటుంది. ఇమీడియట్ గా డెసిషన్స్ కూడా తీసేసుకుంటున్నారు. దానికి ఎగ్జాంపుల్ మొన్న రేపు నాలుగో లిస్ట్ రిలీజ్ అవుద్ది అనగానే ఈ రోజు కేశినేని నాని జాయిన్ అయితే రేపు పొద్దున్న ఆ లిస్టులో పేరు వచ్చేసింది. అంటే ఎంత స్పాట్ డెసిషన్ తీసుకున్నారనే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలా మిగిలినట్లు కూడా జరిగి ఉండొచ్చు. కానీ ఈయన ఈ విషయంలో ఇంకా ఎందుకు అభ్యర్థుల ఎంపిక కసరత్తు అనేదే చేయలేకపోతున్నారా? దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్ లో కంప్లీట్ గా పడిపోయిందా టీడీపీ?
ట్రాప్ లేదు పోడలేదు, ఆయనకున్నటువంటి తెలివితేటలే అట్లుంటాయి.
ట్రాప్ అంటే ఏ సామాజిక న్యాయం, స్థాన చలనాలు, మార్పులు, ఆ ట్రాప్ నేను.
అదని కాదు, ఇక్కడ బేసిక్గా ఈయనకు ఒక క్లారిటీ ఉండదు అంటున్నా. ఈయన చంద్రబాబు గారికి వచ్చిన సమస్య ఏంటంటే తనకు ఒక లిస్ట్ ఉంటుంది,
అంటే ఈయన అభ్యర్థులు ఉంటారు కదా, టీడీపీ అభ్యర్థులు ఒక బ్రెయిన్ లో ఒక లిస్ట్ ఉంటది కదా, ఉమ్,
పెట్టుకుంటారు. కాకపోతే మళ్ళీ ఇది చేస్తే ఏమవుతుందో, ఇది చేస్తే ఏమవుతుందో 24 గంటల ఆలోచనతోనే ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఆలోచనకు ఒక స్పష్టమైన రూపం ఎవరు.
ఉమ్,
ఇప్పుడు అయ్యా నేను డిసైడ్ చేసేసాను, రైటో రాంగో మీరు కష్టపడండి, అవతల ఉన్నటువంటి వాళ్ళు కూడా రాంగ్ అయితే కనుక నెక్స్ట్ ట్రిప్ నీకు ఛాన్స్ ఇస్తా, రైట్ అయితే ఇతనికి కంటిన్యూ చేద్దాం, నీకు అప్పుడు వేరే ఆప్షన్ ఇస్తా అని చెప్పే ధైర్యం ఈయనకు ఉండదు.
ఉమ్, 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 ఉమ్.